శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఈ గొడవ ఎప్పటిది, ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు గమాలను ఈయనెవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా అర్చకుడు, ఈయనెవరో వచ్చాడు, ఓహో కవిత్వం రాసిన వాడు ఈయనేమో, శివుడు అన్నాడే మరి ఈయనేమిటి ఇలా ఉన్నాడు అనుకున్నాడు. ఈలోగా నక్కీరుడు గభాలన లేచాడు, తన పేరు కదా ఎత్తాడు, అందుకని నక్కీరుడు లేచాడన్నాడు, అగజకునైనం తగు ఇలా మగువలకున్ తగదు మాను మాత్సర్యమింకన్ గగన ప్రసూద ప్రసూనవాదము జగతిన్ ప్రత్యక్షమునకు సరియన తగునే. ఏమిటా నువ్వు మాట్లాడేది? కవిత్వం రాశావా, పద్యం రాసి పంపించావా? అగజకునైనం తగు, కొండకు పుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు. కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రుకలకి సువాసన ఉందేమో. ఇలా మగువలకు తగదు, భూమి మీద ఏ ఆడదాని జుత్తు సువాసనతో ఉండదు. గగన ప్రసూనవాదము, ఆకాశంలో పువ్వు ఉందంటే ఎవడైనా నమ్ముతాడు? కనబడుతుందా ఎవరికైనా? ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు, మేమెవరం చూడలేదు వాసన. నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటాం? ఇది ప్రత్యక్షమునకు సరియన తగునే, మా కంటితో చూసింది అని సత్యమని మేము అంగీకరిస్తామా? అంగీకరించాం. ఏమిటి తప్ప తప్ప అని పది మాటలు అడుగుతాయంటే అందరికి తప్పే అన్నాడు. అనేటప్పటికీ శంకరుడు అన్నాడు, పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడెవరు? ఒక్క శంకరుడు. నేను చూస్తాను కాబట్టి ఆ కేశపాశం యొక్క వాసన, కాబట్టి నేనే రాసింది, నేను చూసిన వాణ్ణి. నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పినా నువ్వు నమ్మవా? నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్క నత్తీరుడికి కనపడేటట్టుగా నిటలగ్రీవుండు నీలగ్రీవుండు నిటల నేత్రము చూపాను. నీలగ్రీవుడు నల్లని కంఠమున్నవాడు, హాలాహలాన్ని భక్షించినవాడు, అంత ఓర్పున్నవాడు, లోకములను రక్షించగలిగినవాడు. వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, ఆమె నా భార్య, నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది, నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు. చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి. తను నమ్మింది తనకొచ్చిన నాలుగు పద్యాలు గొప్పనుకున్నాడు. పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధి. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటాం. ఒక్కసారి మహాదేవుడి కాళ్ల మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడో. ఆయన అన్నాడు, తల చుట్టువార కన్నులు కలిగిన పద్యంబు తప్పు కాదనవశమే, వలదిచ్చట నీ మాయా విలసనములు పనికిరావు విడువమటన్నాను. మూడో కన్ను కాదు, నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే.
అహంకారం చూడండి ఎలా ఉంటుందో. అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకొచ్చిందిరా? మహానుభావుడు చెప్తున్నాడు, ఏమో నా తల్లి కేశపాశమునకు సుగంధముండి ఉండవచ్చు. ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాశ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృప చెయ్యని పాదాల మీద పడాలి. తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు. నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నీ పద్యం తప్పే అన్నాడు. వెంటనే శంకరుడు అన్నాడు, నీవు కుష్ఠవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదువుగాక. ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివర్ణమై కుష్ఠవ్యాధి బయలుదేరింది. ఇప్పుడు పరమశివుడి కాళ్ల మీద పడ్డాడు. అయ్యయ్యో తండ్రి, వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను. ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే అయ్యుంటుంది. నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ల మీద పడ్డాడు. శివుడు అన్నాడు, నువ్వు కైలాస పర్వత శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంతర్ధానం అయ్యాడు. ఇప్పుడు ఈ కుష్ఠవ్యాధితో బయలుదేరాడు. ఎంత వర్ణించాడో ధూర్జటి. ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తీశ్వర మహాత్యం చెప్తాను, అప్పుడు విందురుగాని. అప్పుడు మహానుభావుడు ఉత్తర భారతానికి నడిచి వెడుతూ కైలాసం కనపడక కుష్ఠవ్యాధి పెరిగి వేళ్ళు కాళ్ళు ఊడిపోతుంటే ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షం అయ్యాడు ఒక చోట చెట్టు కింద. ఓరి పిచ్చాడా, మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు. కైలాసం అంటే కుష్ఠవ్యాధితో అక్కడ కడతావా? దక్షిణ కైలాసం కాళహస్తి, కాళహస్తి శిఖరం చూడమన్నాడు రామా నాన్నగారని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు. వెంటనే కుష్ఠవ్యాధి పోయింది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి పాతాళగంగలో సరోవరంలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైనటువంటి కావ్యరచన చేశాడు. కాబట్టి అమ్మవారి యొక్క కేశపాశమునకు సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని చెప్పి పెద్దలైనటువంటి వారు ధ్యానమునందు అనుభవించారు. ఇక్కడ నేను మీకు ఇవాళ ఒక విషయాన్ని ప్రస్తావన చెయ్యాలి అని అనుకుంటున్నాను. శుక్రవారం కాబట్టి ఇవాళ కాకతాళీయంగా ఈ నామం వచ్చింది కాబట్టి మనకి అమ్మవారిని ఒక బిరుదునామంతో పిలుస్తాం. లలితా పరాభట్టారిక అంటాం. భట్టారక అంటే పూజనీయుడు అని అర్థం. భట్టారిక అంటే స్త్రీలింగంతో పూజింపదగినది, పూజనీయమైనది అని అర్థం. నారుద్రో రుద్రమర్చయేత్ అన్నట్టుగా అమ్మవారి ఉపాసన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందినవారు చాలా మంది అమ్మవారి పేరు పొందేశారు. అంటే వాళ్ళు అమ్మవారిని ఎదురుగుండా ఈ మాంసనేత్రంతో చూశారు. అమ్మవారిని చూస్తూ అమ్మవారిచ్చిన శక్తితో రచనలు చేశారు. అటువంటి వారు ముగ్గురున్నారు. దేవతలలో ఒకరున్నారు అమ్మవారి పరమభక్తుడు. ఎవరో తెలుసా అండి? పరమశివుడే.
అందుకే శంకరుడికి ఒక పేరుంది, ఆయన శివభట్టారక, అమ్మవారి భక్తుడు కాబట్టి. రెండవ వారు ఒక ఆయన, ఆయనైతే రెండవ వారు మనుష్య జాతికి చెందినవాడు కాళిదాసు గారు. ఉజ్జయిని మహానగరంలో అమ్మవారి మహాకాళి అనుగ్రహంతో గొప్ప శ్యామలా దండకాన్ని ఇచ్చారు. ఆయనని శృంగార భట్టారక అని పిలుస్తారు, అమ్మవారి పేరు కలిపి భట్టారక అని కలుపుతూ. మూడవ వారు దుర్వాసో మహర్షి. ఆయనకి కంచి క్షేత్రంలో కామాక్షి అమ్మవారు దర్శనమిచ్చింది. ఇవాల్టి రోజుకి కూడా కంచి క్షేత్రంలో అమ్మవారి యొక్క పూజా విధానం అంతా దుర్వాసో మహర్షి రచించినటువంటి విధానమే. అమ్మవారు దుర్వాసో మహర్షికి ఎలా చెయ్యమని చెప్పిందో ఆ విధానంతోనే పూజలు చేస్తారు. ఆ దుర్వాసో మహర్షికి అమ్మవారు దర్శనమిచ్చింది. దర్శనమిస్తే ఆయన పొంగిపోయి రచన చేశారు. రెండు వందల శ్లోకాలు అమ్మవారిని చూస్తూ చెప్పారు ఆయన. దాన్ని అమ్మవారిని ఆర్యా అని పిలుస్తూ చెప్పారు. ఆర్యా అని ఛందస్సు ఒకటి ఉంది, అందులో చెప్పారు. ఆర్యా తెలుగులో అయ్యా అంటూ ఉంటాం. పూర్వం ఉత్తరాలు రాస్తే పెద్దలకి విజ్ఞాపన రాస్తే ఆర్యా అని రాసి రాసేవారు. ఆ ఆర్యా దిశతి అంటారు దాన్ని. దుర్వాసో మహర్షి అమ్మవారిని చూస్తూ చెప్పారు. మూకశంకరులు అమ్మవారిని చూస్తూ ఐదు వందల శ్లోకాలు చెప్పారు. అది మూక పంచశతి. అందుకే ఇప్పటికీ లోకంలో నానుడు ఏమిటంటే దుర్వాసో మహర్షి చెప్పినటువంటి రెండు వందల శ్లోకాలలోంచి ఒక శ్లోకం చెప్పిన, మూక పంచశతిలోంచి శ్లోకం చెప్పిన, వశిన్యాది దేవతలు చెప్పిన లలితలోంచి నామం చెప్పిన, సౌందర్యలహరి శంకర భగవత్పాదులు చెప్పింది చెప్పిన, ఏదైనా అమ్మవారి అనుగ్రహంతో వచ్చిందే కనుక అమ్మవారి అనుగ్రహంతోనే అది పలకబడుతుంది అని. అమ్మవారి అనుగ్రహం లేకపోతే పలకబడదు అని. ఆర్యా దిశతి రెండు వందల శ్లోకాలతో క్రోధభట్టారకుడని పేరు కలిగినటువంటి కోపధారి అయిన దుర్వాసో మహర్షి అమ్మవారిని చూస్తూ స్తోత్రం చేశారు. అందులో అమ్మవారి కేశపాశం గురించి దుర్వాసో మహర్షి అద్భుతమైనటువంటి శ్లోకాలు కొన్నిటిని రచన చేశారు. వాళ్ళ శుక్రవారం కనుక మీరు ఒక్క రెండు శ్లోకాల్ని అవధరించండి. ఎంత అనుభవించాడో మహానుభావుడు అమ్మవారి దర్శనం చేస్తూ చెప్పిన శ్లోకాలండవి. అందులో అంటారు, కాల కుటిలాల కావళి కందల విజితాళి విధృత మణివాళి మిళత హృది పులిన జఘనం బహుళిత గళ గరళ కేళి కించన మహోహో అంటారు. అంటేట అమ్మ అంటే మిగిలినటువంటి శ్లోక భాగాన్ని పక్కన పెట్టండి, ఇప్పుడు ఆ శ్లోకం అంతా చెప్పడం అంటే సమయం సరిపోదు. అమ్మవారి యొక్క ముంగురులు మాత్రం కదులుతుంటాయి గాలికి. ఆ గాలికి ఇలా ఇలా కదులుతున్నటువంటి ముంగురులు మిగిలిన కేశపాశం దువ్వి ఉంటుంది కాబట్టి స్థిరంగా ఉంటుంది. ఒక్క ముఖం మీద పడిన ముంగురులు కదులుతుంటాయి. ఈ కదులుతున్న ముంగురులు ఎలా ఉంటాయంటేట నల్ల తుమ్మెదల్ని యుద్ధానికి పిలుస్తున్నట్టు ఉంటాయట. మిమ్మల్ని నల్ల తుమ్మెదలు గండు తుమ్మెదలు చాలా అందంగా ఉంటాయంటారు కదా, కదులుతున్న నల్ల తుమ్మెదది అందమో, నా ముఖమనేటటువంటి పద్మం మీద వాలుతున్న నా ముంగురులనేటటువంటి నల్ల తుమ్మెదలది అందమో రండి చూ చూద్దామని చూస్తే అమ్మవారి యొక్క ముంగురుల కదలిక ముందు నల్ల తుమ్మెదల కదలికలు ఎందుకు పనికి రాకుండా పోయేట. అందుకని నల్ల తుమ్మెదల యొక్క కదలికలను గెలిచినటువంటి కదలకలు కలిగినటువంటి అలకలున్న అమ్మ అన్నారు ఆయన దుర్వాస మహర్షి. అంటే ఆవిడ ముందు నిలబడి ఆవిడ్ని స్తోత్రం చేస్తున్నప్పుడు ఆవిడ ముంగురుల యొక్క కదలికలను చూస్తుంటే ఆ కదులుతున్నటువంటి అమ్మవారి ముంగురులు ఎలా ఉంటాయో శబ్దములు అలా పడ్డాయి దుర్వాస మహర్షికి. అందుకే ఆ మాటలు చూడండి, నల్లటి జుత్తు దాంతోనే మొదలు పెడతారు ఆయన కూడా. నలుపు ఎప్పుడు బాగా తెలుస్తుందంటే వెనక తెలుపు కానీ ఎరుపు కానీ ఉంటే బాగా తెలుస్తుంది, బ్యాక్డ్రాప్ని బట్టి తెలుస్తుంది. నీలం మీద నలుపు ఉందనుకోండి అంత బాగా తెలియదు, ఎరుపు మీద నలుపో తెలుపు మీద నలుపో బాగా కనపడుతుంది. అమ్మవారు ఎరుపు, దాని మీద నలుపు, దగ్గరగా నిలబడి చూస్తున్నారు, కదులుతున్న ముంగురులు కనపడుతున్నాయి. అందుకని నల్లని జుత్తుని అంటున్నారు, కాల కుటిలాల కావళి కందళ విజితాళి విధృత మణివాళి మిళత హృది పుళిన జఘనం బహుళిత గళగరళ కేళి కించన మహోహో. నల్ల తుమ్మిదల్ని గెలిచినటువంటి కదలికలున్న ముంగురులున్నదానా. బింబ నికురంబ డంబర విడంబ కచ్ఛాయ మంబర వలగ్నం కంబుగళ మంబుద కచం బింబోకం కమపి చుంబత మనోమే. అమ్మా నీ యొక్క జుత్తు ఒత్తుగా ఇలా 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 నొక్కులు నొక్కులుగా ఉంటే దగ్గరగా నిలబడి నీ యొక్క కేశపాశములను అంటే ఆ జుత్తుని చూస్తే, అంటే తల్లి కిరీటం పక్కన పెట్టి తన యొక్క శిరస్సుని దర్శనమిస్తే దుర్వాసో మహర్షికి అంటే అసాధారణమైన దర్శనం. అటువంటి దర్శనాన్ని పొందుతున్నప్పుడు నీ జుత్తు ఎలా ఉందో తెలుసా? నొక్కు నొక్కులుగా నొక్కు నొక్కులుగా ఒత్తు ఒత్తుగా మబ్బులు వచ్చి ఆకాశంలో నిలబడితే ఎలా ఉంటుందో అమ్మా నీ కేశపాశము అంత ఒత్తుగా ఉంటుంది అని దుర్వాస మహర్షి అమ్మవారి యొక్క శిరస్సుని ఆవిడ కేశపాశాన్ని చూసి వర్ణించి ఆర్యాద్విశతిలో పొంగిపోయారు. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన సందర్భం నేను చెప్పవలసి ఉంటుంది. పేరాల భరత శర్మ గారని ఒక మహానుభావుడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి సన్నిధానం దగ్గరికి వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి ఊళ్ళో కొడుకు దగ్గర శరీరం వదిలిపెట్టారు. ఆయన ఒక రాత్రి వేళ పడుకుంటే అమ్మవారు కల్లో దర్శనమిచ్చింది. ఎలా దర్శనమిచ్చిందో తెలుసా అండి? ఆశ్చర్యకరమైన దర్శనమిచ్చింది. పార్వతీ పరమేశ్వరులు నిండు సభలో కూర్చుని ఉన్నారు. తెల్లటి శంకరుడు, ఎర్రటి అమ్మవారు, లలితగా ఊహించండి, ఎర్రటి అమ్మవారు కూర్చుంది. శంకరుడు అమ్మవారి వంక చూసి అంటున్నాడు. కాసేపు చూసింది అమ్మవారు.
పిల్లలందరూ సభలో ఉన్నారు. ఎంతమంది ఉన్నా పిల్లలే కదండి మరి. ఇంతమంది పిల్లలేమో సభలో ఉన్నారు, అమ్మవారేమో పిల్లల వంక చూస్తోంది. ఈయన ఎటు చూడాలి? పిల్లల వంక చూడాలి. ఈయన పిల్లల వంక చూడడం మానేసి అమ్మవారి వంక చూస్తున్నాడు. పోనీ చూస్తే గొడవలేదు, చూసినవాడు అంటున్నాడు. ఆవిడ చూసింది ఏమిటా పిచ్చి చేష్టలు అంటే ఆయన ఆయన ఓ మాట అన్నాడు, లలిత నీ ముంగురులు ఎర్రటి నీ యొక్క పాలమనబడేటటువంటి కాగితంలా ఉన్నటువంటి దాని మీద పడితే, ఒకటి ఇలా పడితే లా, ఒకటి ఇలా పడితే లి, ఒకటి ఇలా ఇలా పడితే త, లలిత లలిత అన్నట్టున్నాయి. నేను నా పెదవులతో చదువుతున్నాను లలిత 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 అని. ఒకవేళ అలా చదవడం నా పెదవులు చేసిన తప్పైతే నీ పెదవులతో శిక్షించు అన్నాడు. అమ్మవారి చెవులో చక్కగా చెప్పిన ఈ మాటలు విని కాముండి గెలిచిన వాడు నా ముంగురులు చూస్తే ఎలా మాట్లాడుతున్నాడో అని ఆవిడ చిన్న నవ్వు నవ్విందిట. ఈ నవ్వు మమ్ము రక్షించుగాక. శర్మగారికి కలలో కనపడి అమ్మవారు ఇలా దర్శనమిచ్చి ఇది పద్యరచన చెయ్యి అంది. ఆయనకి తెలివి వచ్చి లేచి ఒక సభలో చెప్పారండి శర్మగారిది. ఆయన అన్నారు, అమ్మ నేను రాయలేనన్నారు. ఇది రాస్తే చాలా విచిత్రంగా ఉంటుందేమో, ఎలా రాశాడు పేరాల భరత శర్మ ఇది అంటుందేమో లోకం, నేను రాయలేనమ్మా అన్నారు. మర్నాడు పడుకున్నారు, మళ్ళీ ఇదే కల వచ్చింది. ఎందుకు భయపడుతున్నావు శర్మ, నువ్వు రచన చెయ్యండి అమ్మవారు. అప్పుడు పేరాల శర్మగారి యొక్క శర్మగారి యొక్క కలం కదిలింది. అలవోకగా రాత్రి లేచి కాగితం మీద కలంతో రాసేశారు. ఫాలశశాంకలేఖపై వ్రాలిన ముంగురులక్షరాకృతింగ్రాల ఉమాముఖాబ్జమున్గని చంద్రకళాధరుండు కాంత లలితాక్షరాభ్యసన తత్పరమీ చలితాధరమ్ము శిక్షాలసమన్న నవ్వుకొను శాంకరి మాకు ప్రసన్నమయ్యడు. పరమశివుడి వంక చూసి, పరమశివుడు ఆవిడ వంక చూసి లలిత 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 అని చదువుతున్నాను నీ ముంగురుల్ని, తప్ప లలిత లలిత అన్నావు. ఒకవేళ తప్పని నువ్వు అనుకుంటే అలా అంటున్న నా పెదవుల్ని నీ పెదవులతో శిక్షించు అంటే, ఈయన మాట ఆవిడకొక్కడికే వినపడితే ఆవిడికి ఆవిడ ఆయనకి ఏ జవాబు చెప్పలేక తన పట్ల అంత ప్రీతి పొందిన శంకరుడి యొక్క గడుసుతనానికి నవ్విన చిన్న నవ్వు ఉందే, ఆ నవ్వు ఆ శాంకరి మాకు ప్రసన్నమయ్యడు, ఆ తల్లి మమ్ము రక్షించుగాక అని పద్యరచన చేశారు శర్మగారు. ఆశ్చర్యం ఏమిటి, అమ్మవారు అనుగ్రహించిందండి అందరినో తన కేశపాశంతో అనుగ్రహించింది. అమ్మవారి జుత్తు కనపడి ధన్యులైపోయారు అందరూ.
పేరాల భరత శర్మ గారే ఒకనాడు దర్శనం పొంది ఒక పద్యరచన చేశారు. పాలమునందు ప్రాంతముల వ్రాలిన ముంగురలంతలంచు కెంగేలిరుచుల్భవుండు కని కేవల సాత్వికమూర్తివి కావు ఓలలన రజోగుణము నొప్పి తమస్సున మున్గుదవన్నా నీ చాలున బోలుదంచు పోవుదంచునగు శాంభవి మాకు ప్రసన్నమయ్యడు. అమ్మవారు ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఉన్న అమ్మవారి జుత్తు నల్లగా ఉంది. ముంగురులు ఇలా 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 పడుతున్నాయి. నిండు సభలో కూర్చున్నారు. పక్కన శివుడు కూర్చున్నాడు. కూర్చుంటే అమ్మవారు ఈ పడుతున్న జుత్తుని ఇలా ఇలా అందగా అందంగా చక్కగా చాలా మార్ధవంగా ఇలా చిటికిన వేలు పెట్టి ఇలా ఇలా అనుకుంటారు. అంటుంటే శివుడు ఇలా ఇలా చూస్తున్నాడు. ఏమిటా చూపండి అంటే ఆయన అన్నాడు, నువ్వు చాలా సాత్వికమూర్తి అనుకున్నాను సుమా, నీలో మూడు గుణాలు కనపడ్డాయన్నాడు. ఏమిటి కనపడ్డాయంది ఆవిడ? ఎర్రటి నీ రంగు రజోగుణం, తెల్లటి నీ గోరు సత్వగుణం, నల్లటి నీ ముంగురులు తమోగుణం, మూడు గుణాలలో మునక వేసిన దానిలా కనపడుతున్నావు శుద్ధ సత్వమూర్తివైనా. ఇంత శుద్ధ సత్వమూర్తికి ముంగురులు పైకి తోసుకుంటున్నప్పుడు మూడు రంగులు కనపడి మూడు గుణాలున్న దానిలా కనపడుతోంది అని తెల్లబోయి చూస్తున్నాను లలిత అన్నట్ట. అయ్య బాబోయ్, మీ విద్యలన్నీ నా మీద కవిత్వం చెప్తున్నారా అని చిరునవ్వు నవ్విన అమ్మవారి నవ్వు మమ్ము రక్షించుగాక. ఏమి దర్శనం చేశారండి! అమ్మవారి యొక్క అలకలు పైకి ఇలా తోసుకుంటే దాని మీద పద్యరచన చేసి శర్మగారు ధన్యుడైపోయాడు మహానుభావుడు. పాలమునందు ప్రాంతముల వ్రాలిన ముంగురులంతలొంచు కెంగేలి రుచుల్ భవుండు కని కేవల సాత్వకమూర్తివి కావు ఓ లలనా, రజోగుణమున నొప్పి తమస్సున ముంగెదవన్నా మీ చాలున బోలుదంచునగు శాంభవి మాకు ప్రసన్నమయ్యడు. ఆశ్చర్యం ఏమిటంటే కంచి పీఠానికి అరవై నాలుగో పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి అన్న పేరుతోనే ఉండేవారు. అరవై ఎనిమిదో పీఠాధిపతి కూడా మహానుభావుడు, నడిచే దేవుడు. ఏ ఎవరి పేరు చెప్తే తల నేను వంచేస్తానో, ఆయన పాదములకు తల తాటించని జన్మ వ్యర్థమని నమ్ముతానో, ఏ మహాపురుషుడు దార్శనికుడు, ఏ మహాపురుషుడు సమస్త దర్శనములను చేశాడో, ఏ మహాపురుషుడు మరొక శంకరావతారమో, ఏ మహాపురుషుణ్ణి ఈ మతం కాకపోయినా దలైలామా ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని కితాబులు ఇచ్చారో అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి అరవై ఎనిమిదవ పీఠాధిపతి, అరవై నాలుగు కూడా ఇదే పేరుతో ఉన్నవారు చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఒకానొకప్పుడు కంచి దేవాలయంలో అమ్మవారి యొక్క మూర్తిని పునఃప్రతిష్ఠ చెయ్యాలి, మహాకుంభాభిషేకం చెయ్యాలి అని అంతరాలయంలోకి వెళ్ళారు. అమ్మవారి మూర్తిలో ఉన్నటువంటి కళల్ని ఒక కలశలోకి న్యాసం చేసి అది పక్కన పెట్టి దానికి పూజ చేస్తూ విగ్రహాన్ని కదల్చి బయట పెట్టారు. పెట్టిన తరువాత ఆయన ఎందుకో సత్యదండం పట్టుకుని పైకి చూశారు. అంతరాలయం అంతా కొంచెం మరమ్మతులకు వచ్చింది. అయ్యో అమ్మా, నీకు మరమ్మత్తు చెయ్యాలమ్మా దేవాలయం అన్నారు. అప్పుడే అమ్మవారికి పాలాభిషేకం జరిగింది.
చూసి ఉత్తర క్షణం అమ్మా నేను నా శిష్య సంచారం చేసి డబ్బట్టుకొచ్చి గుడి బాగు చేయిస్తానని చెన్నై నగరానికి వెళ్ళారు. అప్పుడు దాని పేరు మెద్రాసు. అప్పుడు ఆ మెద్రాసు నగరానికి వెళ్ళారు. ఆ రోజుల్లో రాత్రిపూట తలుపులు వేసేసేవారట బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో. రాత్రి రెండు గంటల సమయంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి ఏకాంతంలో అమ్మవారిని ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుండగా మీరు నమ్మండి నమ్మపోండి, నేను అబద్ధం చెప్పాననుకుంటే కాంచీ పీఠ చరిత్ర చదవండి. అమ్మవారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి భుజం మీద చెయ్యి వేసి తట్టి పిలిచింది. చంద్రశేఖరేంద్ర సరస్వతి కళ్ళు విప్పి చూశారు. ఎదురుగుండా అమ్మవారు నిలబడి జుత్తుని ఇలా ముందుకు తీసి చూపించింది. ఓయ్ పిల్లాడా, నా గుడిని బాగు చేయించడానికి డబ్బు కోసం పాలాభిషేకం చేసి ఇంత దూరం వచ్చావు. నా జుత్తు చూడు పాలతో ఎలా అట్టలు కట్టిందో, ఇలా ఎప్పుడైనా ఉందా నా జుత్తు? తొందరగా వచ్చి అభిషేకం చెయ్యవా? నీ నా గుడి బాగు చేయించడానికి నువ్వు వెళ్ళి డబ్బు అడగాలా? నన్ను అడిగితే నేను ఇవ్వనా అంది. అంతే, ఆయన ధ్యానంలోంచి లేచి వెంటనే బ్రిటిష్ వాళ్ళకి కబురు చేశారు, తలుపులు తీయండి నేను కంచెలిపోవాలని. వాళ్ళు నయమండి. ఆనాడు మెద్రాసుని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినా వాళ్ళు నయం, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, అవాకులు చవాకులు పేలని వాళ్ళు. మహానుభావుడు తలుపులు తీయండి అన్నారు. ఆయన రాత్రికి రాత్రి కంచి వచ్చారు. కంచి వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తే ఎక్కడి నుంచి వచ్చిందో ధనపు రాసులు వచ్చాయి. కంచి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆయన పొందారు అమ్మవారి దర్శనాన్ని, అమ్మవారి కేశపాశ దర్శనం పొందారు. ఆయన ఒకసారి కుంభకోణంలో ఉండగా ఇతర సంప్రదాయముల వారు వచ్చి ఆయనకి నమస్కారం చేస్తే ఆయన వారికి పీఠ బహుమానం ఇచ్చారు. మాకు ఈ బహుమానం వద్దు, మాకు వాదభిక్ష కావాలన్నారు వాళ్ళు. దానికే ఉంది, రేపు వాదిద్దామని పండితుల్ని పిలిపించారు. ఆయన కూడా వచ్చి కూర్చున్నారు సింహాసనం మీద. ప్రారంభించండి, మీరు ఏం చేస్తారో పూర్వపక్షం మొదలెట్టండి అన్నారు. అవతల వాళ్ళు మనం పూర్వపక్షం మొదలు పెడదామని చెప్పి ఏదో చెప్పబోయారు. నోట మాట రావట్లేదు, వాళ్ళు చెప్దామనుకున్నది గుర్తు రావట్లేదు. ఏమిటి గుర్తు రావట్లేదు మనకని చూశారు. ఆయన కూర్చునుంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఒళ్ళో చిరునవ్వులు నవ్వుతూ చిన్న పిల్ల కత్తి కూర్చునుంది. ఆ పిల్ల నవ్వులు చూస్తే వీళ్ళకేం గుర్తు రావట్లేదు. వాళ్ళు అన్నారు, నీ ఒళ్ళో చిన్న పిల్ల నవ్వుల వల్ల మాకు ఏది జ్ఞాపకం రావట్లేదు, మీరు ఆ పిల్లని లోపల దింపేసి వచ్చి కూర్చోండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నేను సన్యాసిని, నా ఒళ్ళో ఇంకొక ఆడపిల్ల ఎలా కూర్చుంటుంది? మీరు జాగ్రత్తగా చూడండి, నా ఒళ్ళో ఏ పిల్ల లేదన్నారు. వాళ్ళు వెంటనే లేచి, మీరు చేసిన ఉపాసనకి మీరే పరదేవతా స్వరూపులయ్యారు, మా అజ్ఞానంతో మీతో వాదిస్తామన్నాం, అమ్మవారు వచ్చి కూర్చుంది బాలగా మీ ఒళ్ళో, అయ్యా మాకు పరదేవతా దర్శనం అయిందని ఆయన కాళ్ల మీద పడిపోయి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మవారి అనుగ్రహం అంటే అలా ఉంటుందండి. అమ్మవారి కేశపాశం అంటే అటువంటిది.